తనలో ప్రవేశించి తన చేత ఆ స్తోత్రం చేయిస్తే ఆర్యాశతకం చిట్ట చివర పూర్తి చేసేస్తూ మూకశంకరులు ఒక అద్భుతమైన శ్లోకం చెప్తారు. ఈ శ్లోకం నాకైతే వ్యక్తిగతంగా అనిపించింది అసలు మూకపంచశతి చదువుతున్నప్పుడు అసలు ఇటువంటి ఊహ ఒకటి రావచ్చు అని ఎలా అనిపించింది మూకశంకరులకి అనిపించింది. ఎంత అద్భుతమైన శ్లోకం అంటే అది. కలమంజుల వాగనుమిత గలపంజర సుఖ గ్రహ ఉత్కంఠ్యాత్ అంబరదనంబరతే శంబర బింబఫలం శంబరారిణాన్యస్తం అంటారు. శ్లోకం చాలా చిన్న శ్లోకంలా ఉంటుంది. మీరు కొంచెం దాన్ని జాగ్రత్తగా ఒడిసి పట్టుకోవాలి ఆ శ్లోకాన్ని. ఈ శ్లోకాన్ని కానీ మీరు ఒడిసి పట్టుకున్నారనుకోండి, ఈ రోజే మీరు ఎన్ని ప్రయోజనాలో పొందేస్తారు. నేను ఆషామాషీగా మిమ్మల్ని అందరినీ ఉండి దర్శనం చేసుకోండి అని అంటున్నాను అనుకుంటున్నారేమో, నేను అలా ఏం చెప్పట్లేదు. ఒక శ్లోకాన్ని చెప్పినప్పుడు ఆ శబ్ద తరంగములు మీలో ఉన్నప్పుడు ఉండేటటువంటి భావన వేరు. కాలమునకుండే శక్తి ఏమిటంటే, ఇవాళ చాలా దుఃఖం అనిపించిందో వారం రోజులు పోయిన తర్వాత కొంత మరుగున పడిపోతుంది. ఇవాళ బాగా సుఖం అనిపించింది ఒక వారం రోజులు పోయిన తర్వాత దాని యొక్క దీప్తి తగ్గిపోతుంది. అలాగే ఇవాళ మీరు విన్నప్పుడు మీ మనస్సు యందుండేటటువంటి ఆ నిష్ఠ, దానికి ఉండేటటువంటి ప్రభావం మీరు ఒక వారం రోజులు పోయిన తర్వాత అలా దర్శనం చేయలేరు. కాబట్టి ఈ క్షణంలో మీరు అలా దర్శనం చేస్తే మీరు పొందేటటువంటి ప్రయోజనం చాలా అధికం. పైగా మీరు వినగానే ఇక్కడ దర్బారు జరుగుతుంది. అప్పుడు ఎవరు ఎక్కడున్నట్లు మీరు అమ్మవారి దర్బార్లో ఉన్నట్టు. కాబట్టి మీరు అమ్మవారి దర్బార్లో కూర్చోవడం అంటే అదొక గొప్ప అర్హత. కాబట్టి కూర్చుని దర్శనం చేసుకోవడం అంటే అదొక మహాప్రయోజనం అని రోజు మీకు చెప్తున్నాను అంతే, అంతకుమించి ఇంకేం కాదు. మీరు ఈ శ్లోకం వినండి. కలమంజుల వాగనుమిత గలపంజర సుఖ గ్రహ ఉత్కంఠ్యాత్. సాధారణంగా మనందరికీ వాహనములు అని ఉంటాయి. ఏదో నేను ఉన్నాను అనుకోండి, నాకు స్కూటర్ ఉంటుంది, వేరొకరు ఉంటారు వారికి ఒక కారు ఉంటుంది, మా దొరగారు ఉన్నారు మా దొరగారికి ఒక కారు ఉంటుంది, మా దొరగారి కారు నా కారులో వాడేసుకుంటుంటాను, అది వేరే విషయం అనుకోండి. అందుకని ఒక్కొక్కరికి ఒక్కొక్క వాహనం ఉంటుంది. ఆ వాహనం మీద వెడుతుంటారు. ఈ వాహనములు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ప్రాణమున్న వాహనములు, రెండవది ప్రాణము లేని వాహనం. ఉదాహరణకి నా స్కూటర్ ఉందనుకోండి, నా స్కూటరు ప్రాణము లేని వాహనము. ఎందుచేత అంటే మీరు నా స్కూటరు అక్కడ ఉండగా తీసుకెళ్ళిపోయారనుకోండి, ఎవరో ఒకళ్ళు తీసుకెళ్ళిపోతే దాన్ని ఏం బందీల దొడ్లో కట్టేయక్కర్లేదు, మీ ఇంటి ముందు పెట్టుకున్నా కూర్చుంటుంది. మీరు ఎక్కినా అదేమిటండి 16 ఏళ్ల నుంచి ఎక్కుతున్నాడు కోటేశ్వరరావు గారు, ఇవాళ మీరు ఎక్కారేంటి, మీరు తీసుకొచ్చేసారేంటి, తప్పు నేను వెళ్ళిపోతానని అదేం మా ఇంటికి రాదు, అక్కడే ఉంటుంది. దానికి మీరు పెట్రోల్ కొట్టిస్తే చాలు, అది మీతో తిరుగుతుంది. ఎందుకని అంటే దానికి ప్రాణము లేదు కాబట్టి. అది నేను ఒకవేళ ఆ స్కూటరు అక్కడే ఉన్నా నేను అలా వెళ్ళిపోతుంటే నన్ను చూసి అంబా అని అలా ఏం అరవదు, లేకపోతే హారం కొట్టడం ఏమన్నా నేను ఇక్కడ ఉన్నాను రెండు రెండు అని నన్ను పిలవడం అలా ఏం చేయదు. అది అలా ఉంటుంది, నేను చూసి నేను తెచ్చుకోవాలి మళ్ళీ.
రెండవ రకమైన వాహనాలు ఉంటాయి, అవి పూర్వకాలంలో ఉండేవి, ఇప్పుడు లేవు మనకి. గుర్రాలు, ఏనుగులు ఇలాంటి వాటి మీద తిరిగేవారు. ఆ వాహనానికి, ప్రాణమున్న వాహనమునకు ఎంత కృతజ్ఞతాభావం ఉండేదంటే, ఒకవేళ యజమాని ప్రమాదంలో ఉన్నాడనుకోండి, అది తొందర తొందరగా ఇంటికి తీసుకొచ్చేది. It's not out of place if I mention it. Bajaj company వాళ్ళు చేతక్ అని ఒక స్కూటర్కి బ్రాండ్ నేమ్ పెట్టుకున్నారు. ఆ చేతక్ అని ఎందుకు పెట్టుకున్నారో తెలుసా అండి? పూర్వం రాణా ప్రతాప్ సింగ్ అని ఒక మహారాజు ఉండేవాడు, రాజపుట్టు. ఆయన పెట్ హార్స్, ఆయన పెంపుడు గుర్రం పేరు చేతక్. ఆయన ఆ గుర్రం మీద వెళ్ళి యుద్ధం చేశాడు ఒకసారి. యుద్ధం చేసినప్పుడు అన్ని వేపుల నుంచి కత్తులతో పొడవడంలో ఆయన స్పృహ తప్పి పడిపోయాడు. ఇన్నాళ్లకి దొరికాడు రాణా ప్రతాప్ సింగ్, చంపేద్దామని శత్రు సైన్యం మీద పడింది. తన వీపు మీద స్పృహ తప్పి పడిపోయినటువంటి రాణా ప్రతాప్ సింగ్ని శత్రువులకి దొరకకుండా తన ముందు రెండు కాళ్లతో యుద్ధం చేస్తూ తన వీపు మించి వెనకనున్న యోధుడు కింద పడకుండా రక్షించి అతివేగంతో కోటకి తీసుకొచ్చేసింది ఆ గుర్రం. అప్పుడు రాచవైద్యులు వైద్యం చేస్తే రాణా ప్రతాప్ సింగ్ బతికాడు. తన యజమానిని అంతగా రక్షించుకున్న గుర్రం పేరుని బజాజ్ కంపెనీ వాళ్ళు అడాప్ట్ చేశారు చేతక్కని. కాబట్టి ఒక్కొక్క వాహనానికి కృతజ్ఞతాభావం ఉంటుంది. అది ప్రాణం లేని వాహనాల యందు కూడా చిత్రంగా అలా ఉంటుందండో. కొన్ని కొన్ని వాహనాలు అలా రక్షిస్తాయి కూడా. అలా వాహన పూజ చేసి అది వచ్చిన వేళ విశేషం అలా నడుస్తుంది కూడా. సరే, ఎందుచేత చెప్తున్నానంటే ఈ ప్రాణమున్న వాహనములతో వాటికి ఒక కృతజ్ఞతాభావం ఉంటుంది యజమాని పట్ల. అవి మనుష్య భాషలో మాట్లాడలేకపోవచ్చు, కానీ నేను చాలా కాలం ఒక గుర్రం మీద తిరిగాను అనుకోండి, ఆ గుర్రాన్ని ఎవరో అపహరించారనుకోండి, అపహరిస్తే ఏం చేస్తారు? దాన్ని తీసుకెళ్లి పార్కింగ్ ప్లేస్లో పెట్టరు, దాన్ని బందీల దొడ్లో పెట్టేస్తారు. పెట్టేస్తే నేను వెతుక్కుంటూ వెతుక్కుంటూ దానికి నేను ఒక పేరు పెట్టుకున్నాను అనుకోండి, అది పలుకుతుంది. ఇప్పుడు చూడండి, కుక్కల్ని పిలవరండి, నేనేం పెద్దదానికి క్లాస్ చెప్పక్కర్లేదు మీకు, టామీ అంటాడు, వచ్చి మీద పడుతుంది ఆ కుక్క. అలా ఆవులు వాటికి కూడా మీరు పేరు పెట్టి అలవాటు చేశారనుకోండి, సాంబా అన్నారనుకోండి, అంబా అంటాయి అవి. వెంటనే తలెత్తి చూసి మీ దగ్గరికి వస్తాయి. అవి అలవాటు పడి ఉంటే అలా యజమానిని అంతగా ప్రేమిస్తాయి జంతువులు. కనుక అదొక బందీల దొడ్లో ఉందనుకోండి, మీరు అటుగా వెతుక్కుంటూ వెళ్ళిపోతున్నారనుకోండి, మీరు చూడలేదు ఆ జంతువుని. అప్పుడు అది ఏమంటుందంటే మిమ్మల్ని చూసి అంబా అని అరుస్తుంది. ఆ అరుపు వినగానే, ఒరే ఇది మన ఆవులో ఉందిరా, ఎక్కడో అరుస్తోందని యజమాని ఏం చేస్తారంటే ఆ అరుపు గుర్తుపడతాడు. గుర్తుపట్టి ఆ ఇందులో బందీల దొడ్లో పెట్టేశారా మన ఆవుని అని గుర్తుపడతాడు. ముఖశంకరులు ఈ ఒక్క సిద్ధాంతాన్ని ఆధారం చేసుకుని ఒక మహత్తరమైనటువంటి విషయాన్ని ప్రతిపాదన చేస్తున్నారు. శంబరారి అని పిలిచారు. ఇప్పుడు ఎవరిదా వాహనం? శంబరారి అన్న పేరు ఎవరికి ఉంది లోకంలో అంటే, శంబరాసురుడికి అరి అంటే శత్రువు. శంబరాసురుడు ఎవరు అంటే మీరు భాగవతం విన్నప్పుడు విన్నారు, ప్రద్యుమ్నుడు యుద్ధం చేశాడు శంబరాసురుడితోటి. అందుకని ప్రద్యుమ్నుడు మన్మధుని యొక్క అవతారం.
కాబట్టి ప్రద్యుమ్నునికి శత్రువైనటువంటి శంబరాసురుడు మన్మధునికి కూడా శత్రువే. మన్మధుడే ప్రద్యుమ్నుడిగా పుట్టాడు కాబట్టి. కాబట్టి ఇప్పుడు శంబరారి అంటే శంబరాసురుని యొక్క శత్రువు ఎవరు? మన్మధుడు. మన్మధుడి చిలక తప్పిపోయింది. ఇదో విచిత్రం. సాధారణంగా యజమాని వాహనం మీద ఎక్కి తిరగాలి, వాహనమే ఎక్కడికో వెళ్ళిపోయి తప్పిపోయింది అనుకోండి, యజమాని వాహనాన్ని వెతుక్కుంటూ తిరుగుతున్నాడు. ఒక ఆయన చాలా కాలం హీరో హోండా ఎక్కి తిరిగాడు, ఆ హీరో హోండా ఎవరో ఎత్తుకుపోయారు. ఈయన ఇంకో బండి ఎక్కి ఈ హీరో హోండా వెతుక్కుంటున్నాడు. తన వాహనం తన్ని మొయ్యాలా, తన వాహనాన్ని యజమాని వెతుక్కోవాలా అంటే అలాంటి పరిస్థితి వచ్చింది. దాన్ని ఎవరో ఎత్తుకుపోయారనమాట. అలా ఈ చిలుక మన్మధుని యొక్క వాహనం. ఈ చిలుకకి ఒక లక్షణం ఉంది, మన్మధుడు దాని మీద ఎక్కి ఎటో వెడుతూ ఉండాలి. మన స్కూటర్ అనుకోండి, మనం ఎప్పుడూ వాడకపోయినా అది అలా ఉంటుంది. అంతేగాని మీరు ఎప్పుడు వాడలేదండి, కాకినాడ ఏమో శరన్నవరాత్రులు అవుతున్నాయి, ఒక్క చోటుకి వెళ్ళరు, నేను అలా వెళ్ళొస్తానని స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోదు. అలాగా అది అలా ఉంటుంది అంతే. ప్రాణం ఉన్న వాహనాలతో ఇబ్బంది ఉంటుంది. అవి ఏం చేస్తాయంటే ఈయన ఎలాగో ఎక్కడో ఎక్కడికి రాడు, పోన్లే మనం వెళ్ళొద్దామని అలా తుర్రు ఎగురుతుంది ఒకసారి. అందుకని మన్మధుడి చిలక ఏం చేసిందంటేట ఓ రోజున వెళ్ళిపోయింది అలా ఎక్కడికో. వెళ్ళిపోతే పాప ఆయనకి ఏదో పనుంది, ఎవరి మీద వెయ్యాలి బాణాలు. అందుకని ఆయన ఏం చేశాడంటే మన్మధుడు తన వాహనాన్ని వెతుక్కున్నాడు. ఏది నా వాహనం అని బయటకు వచ్చాడు. ఏది వాహనం ఎక్కి వెళ్ళాలి నేనని చూశాడు, కనపడలేదు. ఎరా ఏమైంది వాహనం అన్నాడు. నేను ఎక్కడ వదిలిపెట్టేలేదే, వాహనం ఎక్కి ఇంటికి వచ్చేసాను, ఇక్కడే ఉండాలి, ఏది నా చిలక అని అడిగాడు. ఏమోనండి తెలీదు, అలా వెళ్ళిందండి, వెళ్ళి అప్పుడే వారం రోజులు అయింది, మళ్ళీ ఇంకా రాలేదండి మీ చిలక అన్నాడు. అయ్యయ్యో, నా చిలకకి మాటలు వచ్చు, చిలకకి ఒక లక్షణం ఉంటుంది, చిలక పాట పాడుతుంది కదండి. ఏ ఇంటి చిలక ఆ ఇంటి పాట పాడుతుంది. మీరు బాగా దానికి రామకథ నేర్పారనుకోండి, ఆ చిలక పంజరంలో కూర్చుని ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం అంటుంది, సెల్ ఫోన్కి మీరు పెట్టుకున్న కాలర్ ట్యూన్ లాగా. కాబట్టి అదేం చేస్తుంది, అలా పాటలు పాడుతుంది చిలక. ఇప్పుడు ఈ చిలక మీద ఆయన ఉద్దేశం ఏంటంటే, ఈయన్ని చూస్తే అది గుర్తుపట్టి ఎక్కడి నుంచో పాడుతుంది అలాగా, ఓహో నా యజమాని వచ్చాడని. అంటే పాపం నా చిలక చాలా అందంగా ఉంటుంది కదా వాహనం, మంచి మాటలు నేర్పాను దానికి, మంచి మంచి శ్లోకాలు నేర్పాను, మంచి మంచి మంత్రాలు నేర్పాను, ఎవరో ఎత్తుకుపోయారు నా చిలకని అని ఇప్పుడు మన్మధుడు చిలకని వెతుక్కుంటూ బయలుదేరాడు. అసలు ఆయన పని ఏమిటంటే ఎవడు తపస్సు చేసుకుంటున్నాడో వాడిని వెతుక్కుంటూ బయలుదేరుతాడు బాణాలు వేద్దామని. ఇప్పుడు ఆయన ఎవరిని వెతుక్కుంటున్నాడంటే తన వాహనాన్ని వెతుక్కుంటూ వాహి బయలుదేరాడు. అంటే ఎవరు ఎక్కి తిరగాలో ఆయన వెతుకుతున్నాడు, ఎవరిని ఎక్కించుకు తిరగాలో ఆవిడ కనపట్టలేదు. ఈ చిలక దొరకలేదు. తిరిగాడు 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 తిరిగాడు, వెళ్ళాడు. వెళ్ళి అలిసిపోయి ఒక చోట నించున్నాడు. నించుంటే తన చిలక పాట వినపడింది. అమ్మా నా చిలక దొరికిందిరా అనుకున్నాడు. ఎటువైపు నుంచి పాట వినపడుతోందో అటు చెవి ఒగ్గి విన్నాడు. ఆ ఇదిగో ఇటువైపు నుంచి వస్తోందన్నాడు. పరిగెత్తుకుంటూ అటు వెళ్ళాడు. ఇటువైపు నుంచి వచ్చినట్టు అనిపించింది, కుడి చేతి పక్కకు పరిగెత్తాడు. ఇంకొంచెం ముందుకెడితే వినిపించినట్టు అనిపించింది, ఇంకొంచెం ముందుకెళ్ళాడు. చూశాడు, ఉంది చిలక.
సాధారణంగా చిలకని ఎత్తుకుపోయిన వాళ్ళు ఏం చేస్తారంటే పంజరంలో పెడతారు, అంతేగాని పోపుల డబ్బాలో పెట్టరు, గోద్రేజ్ బీరువాలో పెట్టరు కదా, పంజరంలో పెడతారు చిలకని. కాబట్టి ఇప్పుడు ఈ చిలక ఎక్కడ ఉండి ఉండాలి? మాట్లాడుతున్నప్పుడు పంజరంలో ఉండాలి. పంజరంలో ఉండి మాట్లాడాలి. పంజరంలో ఉంటే ఒక లక్షణం ఉంటుంది, మీకు ఆ చిలక కనపడుతుంది పైకి పంజరంలోంచి. కాబట్టి పంజరం ఏది ఇక్కడ అని ఇప్పుడు దేనికోసం చూస్తున్నాడు ఆయన? ఆయన ఒక అంతఃపురంలోకి వెళ్ళాడు. అంతఃపురంలోకి వెళ్ళి ఏదిరా పంజరం అని అలా చూస్తున్నాడు పంజరం కోసం. పంజరం కనపడలేదు కానీ తన చిలక యొక్క మాట వినపడుతోంది. ఎక్కడి నుంచి వస్తోంది నా చిలక మాట అని చూశాడు. అక్కడ ఒక అపురూపమైనటువంటి అందాల రాశి అయినటువంటి ఒక స్త్రీ కూర్చునుంది సింహాసనం మీద. ఆవిడ అప్పుడప్పుడు శభాష్ అంటోంది. అలా అన్నప్పుడు తన చిలక మాటే వస్తోంది లోపల నుంచి. ఆ అంటే ఈవిడ నా చిలకని తన కంఠంలో పెట్టేసుకుంది అనుకున్నాడు. ఇప్పుడు చిలక కనపడుతోందా? కనపడదు. పంజరమేది? ఇలా ఉంది పంజరం, కంఠం. ఆవిడ ఏం చేసింది? ఆ చిలకని తీసుకెళ్లి కంఠంలో పెట్టేసుకుంది లోపలికి. ఇప్పుడు ఆ చిలక కంఠంలోంచి మాట్లాడుతోంది, మాట వినపడుతోంది. ఇప్పుడు ఈయన వెళ్ళి, ఆవిడేం సామాన్యురాలు కాదు, మహాసామ్రాజ్ఞి. ఎవరో తెలుసా అండి ఆవిడ? ఆవిడే లలితాపరాభట్టారిక. అమ్మా నా చిలకని నీ కంఠంలో దాచేసావన్నాడు అనుకోండి మన్మధుడు. ఏమి రోయ్, ఓసారి మా ఆయన దగ్గర కాలిపోతే పోన్లే అని నీకు ఇంత శక్తి ఇచ్చాను, ఇప్పుడు నా మీదే అభియోగాలు పెడుతున్నావు ఏమిటి? నాకు నీ దిక్కుమాల చిలక నాకు కావలసి వచ్చిందా? దాన్ని తీసుకెళ్లి పైగా గొంతులో పెట్టుకున్నా నా కంఠంలో, బుద్ధుందా నీకు అనడానికి అంటుంది అమ్మవారు. అందుకని ఇప్పుడు ఏం చెయ్యాలి? అమ్మా నా చిలక మాటేనమ్మా, నా చిలక పాటేనమ్మా, నీ కంఠంలోంచి వస్తోందమ్మా అని చెప్తే నీ చిలక ఎక్కడ ఉందిరా, చిలక కంఠంలో ఎలా పెట్టుకుంటానంటుంది. కానీ చిలక పలుకులే వస్తున్నాయి ఆవిడ కంఠంలోంచి. కాబట్టి ఇప్పుడు తన వస్తువు ఆవిడ దగ్గరుంది అని నిరూపించాలి. ఎలా నిరూపించాలి? మూకశంకరులు ఎక్కడ చేశారో అసలు నిజంగా అలా అమ్మవారిని చూసి కృతజ్ఞతతో ఈ శ్లోకం ఎలా చెప్పారో నా మధ్య పోయింది చదివి నిజంగా. అందుకని మన్మధుడు ఏం చేశాడంటేట, ఇప్పుడు కంఠంలో ఉన్న చిలక పైకొచ్చేట్టు చెయ్యాలి, ఏం చేయను అని ఆలోచించట. వెళ్ళి గట్టిగా చిలకని పిలిచాడు అనుకోండి, ఆవిడ అని కూర్చుంటే పైకొద్దామని ద్వారు లేక లోపలికి ఎడుతుంది, కూ కూ అరుస్తుంది లోపల నుంచి. కానీ నా చిలకే అనడానికి భయం, ఏది ఆధారం ఏది తన చిలకని చెప్పడానికి? అందుకని ఎలా ఇప్పుడు ఆ చిలకని పైకి రప్పించడం? అదొక్కసారి పైకి దూకేసింది అనుకోండి, అమ్మా ఇది నా చిలకమ్మా, నీ కంఠంలో పెట్టేసుకున్నావు పట్టుకెళ్ళిపోతానమ్మా అని తీసుకెళ్ళిపోవచ్చు. ఎలాగ ఈ చిలకని పైకి తేవడం అని ఆలోచించట. ఆలోచించి ఆలోచించి ఆలోచిస్తే ఆయనకు ఒక ఆలోచన వచ్చింది.
దీనికి ఇష్టమైంది ఏదైనా తీసుకెళ్లి పెడితే అది తినడానికి బయటకు వస్తుంది. కానీ ఏదైనా ఇష్టమైంది తీసుకెళ్లి పెడితే ఎక్కడుంది? ఇక్కడుంది. ఎక్కడ పెడతారు తీసుకెళ్ళి? ఆవిడ ఎదురుగుండా పెట్టాలి. అమ్మవారు ఎదురుగుండా పెట్టారనుకోండి, ఇందులో ఉన్న చిలకకి ఆ కింద పెట్టిన జామ పండు ఎలా కనపడుతుంది? కనపడదే. పోనీ మంచి వాసన వచ్చే పండు ఏదైనా అక్కడ పెట్టారనుకోండి, ఆ పండు వాసన కోసం వస్తుందంటే చిలకల వాసన కోసం వస్తాయని ఎక్కడా లేదు శాస్త్రంలో. అది ఆ మామిడికాయలు అవి తినడానికి వస్తుంది, వాళ్తుంది. అంటే వాసనలు బట్టి వచ్చేటటువంటి దిక్కుమాలిన పక్షులు వేరే ఉంటాయి. ఎక్కడెక్కడ కుళ్ళు కొంపులు ఉంటాయో అక్కడ తిరుగుతుంటాయి ఆకాశంలో. అలాంటి పక్షి కాదు చిలుక. కాబట్టి వాసన బట్టి ఎలా తీసుకొస్తాడు? పోనీ ఎలా పెట్టి ఇప్పుడు ఆ చిలకని పైకి తేవడం? ఇప్పుడు శంబరారి అనగా మన్మధుడికి చాలా కష్టం వచ్చింది లోకంలో. అందరినీ కష్టపెట్టే మన్మధుడికి, అనగా తపస్సులు చేసే వాళ్ళ మీద కూడా బాణాలు వేయగలిగిన మన్మధుడి వాహనం మిస్సింగ్. దొరికింది వాహనం. చెప్పడం కష్టం, పెద్దింటితో వ్యవహారం, పైగా తన యజమానురాలి, అందుకని ఆరోపించలేడు. పోనా చిలకని బయటికి తెద్దామంటే ఎలా తేవడం ఇప్పుడు ఆ చిలకని తెలియట్లేదు. ఆలోచించేట, ఒక పని చేస్తే పోతుంది. ఇలా తీసుకెళ్ళి ఆ వస్తువు ఇక్కడ పెడితే దానికి ఇష్టమైన ఆహారం తాలూకా కాంతి ఈ లోపలికి వెళ్ళాలి, అలాంటిది పెట్టాలనుకున్నా. ఆహారానికి కాంతి ఎక్కడ ఉంటుందండి? చాలా ఏమండి, మా ఇంట్లో గొప్ప వంకాయ జీడిపప్పు వండామన్నారు అనుకోండి, చాలా బాగుంటుందండి భోజనానికి వస్తాను అంటానేమో. లేకపోతే కోటేశ్వరారు మా ఇంట్లో పనసపొట్టు కూర వండుతుంటే 3 వీధులకు వాసన వస్తుంది, అలా వండుతుంది మా ఆవిడ ఆవ పెట్టి అన్నారనుకోండి, అంగీకరిస్తాను. కోటేశ్వరారు మా ఇంట్లో బంగాళదుంపల వేపుడు వేయిస్తుంటే కరెంట్ అక్కర్లేదండి, అపార్ట్మెంట్ అంతా కాంతి వస్తుందన్నారు అనుకోండి, ఎవరు నమ్ముతారండి? బంగాళదుంపల వేపుడికి కాంతి ఏమిటి నా బుర్ర? కాబట్టి ఇప్పుడు అక్కడ పెట్టిన పండు కాంతి కంఠంలోకి ఎలా పడుతుంది? ఆ కాంతి పడితే అది చూస్తుంది చిలక, అమ్మో నాకు ఇష్టమైన ఆహారం అని గుడుకుని పైకి దూకేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఏం చెయ్యాలి అని మన్మధుడు ఆలోచించేట. చిలకకి బాగా ఇష్టమైంది, మంచి కాంతి కలిగినది లోకంలో పండుంది, అమరకోశ బట్టి కాంతి కలిగిన పండది, దానికి సహజంగా కాంతి లేదు, కానీ బాగా పండిపోతే కాంతి ఉంటుంది. అది దొండపండు. ఎర్రటి దొండపండు ఒకటి తీసుకొచ్చి పెట్టారనుకోండి, ఆ కాంతి బింబఫలం అంటే సంస్కృతంలో కాంతి కలిగిన పండు. ఈ కాంతి ఆవిడ కంఠం మీదకు పడుతుంది. ఆ చిలక ఏం చేస్తుందంటే ఆ పండు కోసమని గభాల పైకి దూకేస్తుంది. అమ్మా నీ కింది పెదివి అంత ఎర్రగా ఎందుకుందో తెలుసా? నీ కంఠంలో ఉన్న తన చిలక కోసం మన్మధుడు పెట్టిన ఎర్ర దొండ పండే నీ పెదివి అన్నారు. అప్పుడు ఏమైంది అంటే చిలక దూకేసింది అని మీరు అర్థం చేసుకోవాలి. ఇది ఎంత ఆలోచించి అమ్మవారు కూడా ఏమనాలండి నిజంగా, అసలు మూకశంకరానికి ఆలోచన ఎలా వచ్చిందయ్యా, ఎంత గొప్పగా చెప్పావయ్యా ఈ శ్లోకం అనుకోవాలి.
నాకైతే ఈ శ్లోకం చదివి ఒక పావు గంట సేపు కుర్చీలో విరుచుకు పడిపోయాను. అయ్య బాబోయ్, ఏమి రచనరా ఈ శ్లోకం, నిజంగా ఎవరు ఊహించగలరు? ఇది కేవలం ఏదో దొండపండు శ్లోకం అని మీరు అనుకుంటే తప్పు. దీని యందు ఎంత ప్రౌఢిమ ఉన్నదో ఆ రచనలో. కలమంజుల వాగనుమిత గళపంజర గత సుఖగ్రహౌత్కంఠ్యాత్. మీరు ఒక్క మాట తీసి ఇంకో మాట పెట్టండి సంస్కృతంలో, ఇక మీరు పెట్టలేరు అక్కడ. అంత ఒబ్బిడిగా పడిపోయాయి ఆ పదాలు. ఉత్కంఠాత్, ఎలాగైనా తన చిలకని పైకి రప్పించుకోవాలని పెట్టేట దొండపండు. అదే అమ్మవారి అధరము, అంటే క్రింది పెదవి.